Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంటి నుంచే పనిచేసే అవకాశాలు చాలా విలువైనవి. మీరు ఇంటి నుండి పనిచేసి రోజుకు నాలుగు వేల రూపాయలు ఆదాయాన్ని సంపాదించాలనుకుంటున్నారా? అప్పుడు మీకు ఇక్కడ ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అదే అగరబత్తి ప్యాకింగ్ పని. ఈ పనితో మీరు రోజుకు కేవలం నాలుగు గంటల కష్టంతో మంచి ఆదాయాన్ని పొందొచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగం సులభంగా ఇంటి నుండి నిర్వహించవచ్చు. మీరు అగరబత్తి ప్యాకింగ్ అవసరమైన అన్ని మెటీరియల్స్ మరియు పద్ధతులు కంపెనీ తరపున అందించబడతాయి. మీరు ఈ మెటీరియల్స్ను ఉపయోగించి అగరబత్తులను ప్యాక్ చేస్తారు. ఈ ఉద్యోగంలో ఇంట్లోనే ఉంటూ పనిచేయడం వంటి గొప్ప అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగం గురించి ముఖ్యమైన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు రోజుకు నాలుగు గంటలు పనిచేస్తూ నాలుగు వేల రూపాయలు ఆదాయాన్ని పొందొచ్చు. ఆర్టికల్ మెటీరియల్స్ మరియు ప్యాకింగ్ మోడళ్లు అన్ని కంపెనీ ద్వారా అందించబడతాయి. కాబట్టి మీరు ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా పనిచేయొచ్చు. మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా నేరుగా ఈ పని ప్రారంభించవచ్చు. మీరు ఈ లాభదాయకమైన అవకాశాన్ని పొందడం ద్వారా కుటుంబానికి ఆర్థిక సహాయం అందించవచ్చు. ఉద్యోగం ప్రారంభించడానికి అవసరమైన సమాచారాన్ని చేరుకోవడానికి కేవలం మీ పేరు, ఈమెయిల్ ఐడి, సంప్రదింపు నెంబర్ పంపాలి. ఆ తర్వాత అవసరమైన మెటీరియల్స్, గైడ్ లైన్లు మరియు పనిని ప్రారంభించడానికి సూచనలు అందుకుంటారు. ఈ అవకాశాన్ని మీ పరి